కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. కీర్తనలు 37వ అధ్యాయం 27వ వచనం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనలో అనేక మంది అనేక విషయాల్లో ఇతరులకి మేలు చేయాలనే ఆలోచన ఎవరికి ఉండదు. ఎలాగైనా సరే ఇతరులకి కీడు చేయాలనేటువంటి ఆలోచన కలిగే మనం జీవిస్తూ ఉంటాం. ఇతరులని మోసం చేయాలనేటువంటి ఆలోచన కలిగే మనలో అనేక మంది జీవిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని ఎదుట నిలబడాలంటే, ఆ నిత్యమైనటువంటి పరలోక రాజ్యంలో నువ్వు చేర్చబడాలంటే, నీవు ఇతరుల పట్ల కీడు చేయకుండా మేలునే చేసేటి వారంగా మనం ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన పిల్లలుగా మనం పిలువబడతాం. ఆయన నిత్యమైనటువంటి రాజ్యంలో మనకి అర్హత కలుగుతుంది. గనుక ఇక నుంచైనా మనం కీడుకు ప్రతి కీడు చేయకుండా ఇతరులకు మేలు చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి, దీవించి, ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే విని ఉండారో వారందరి జీవితాల్లో మీ అద్భుత కార్యాన్ని కనపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, ఎవరైతే తండ్రి ఇతరులకు కీడు చేయాలని ఆలోచన కలిగి ఉన్నారో వారందరి హృదయాలను మీరే ముట్టండి ప్రభా. ఇక నుంచైనా ఎవరు తండ్రి కీడు చేయకుండా మేలు చేసేటువంటి వారుగా ఉండులాగిన వారికి మంచి హృదయాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, ఈ దినాన ప్రయాణాలు చేస్తున్నటువంటి వారి కొరకై, ఈ దినాన నూతనమైనటువంటి పనులు ప్రారంభిస్తున్నటువంటి వారి కొరకై, ఈ దినాన తండ్రి పనులు చేస్తున్నటువంటి వారి కొరకై ప్రార్థిస్తుండగా వాళ్ళ ప్రయాణాల్లో, వాళ్ళ పనుల్లో మీరే తోడై ఉండి నడిపించమని ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ, మీ కృపని కోరుకుంటూ, యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.